హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఇది Saturday Vlog అనమాట. జస్ట్ కొంచెం కొంచెంగా షూట్ చేసింది పోస్ట్ చేస్తున్నాను. సో టైం వచ్చి 6:15 అవుతుంది. సో ఇంకా నేను 5 డేస్ దాకా దీపం పెట్టలేదన్నమాట, పెట్టట్లేదు. సో మన మంత్లీ సర్క్యులేషన్స్ ఉంటాయి కదా, సో అందుకని మంత్లీ సైకిల్స్ కాబట్టి ఇంకా పెట్టట్లేదు. ఏదో దేవునికి దీపం పెట్టకపోతే ఏదో పని చెయ్యలేదు, ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే అవుతూ ఉంటుంది. ఇంకా యాజ్ యూజువల్ నా వంట గదిలోకి అయితే వచ్చేసాను. పాపకైతే హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. ఇంకా మా హస్బెండ్కి అయితే వంట చేయాలి తప్పదు కదా, ఆయన కోసమైనా మార్నింగ్ లేవాల్సిందే. సమ్మర్ హాలిడేస్ ఇంట్లో అందరికీ ఉంటాయేమో కానీ 365 days holidays, leaves, rest లేని లైఫ్ ఎవరిదైనా ఉంటుందంటే అది హౌస్ వైఫ్ వాళ్ళకే. సో మనకు మన పేరెంట్స్ ఉండి చక్కగా పేరెంట్స్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, కానీ పేరెంట్స్ అనేవాళ్ళు ఇద్దరూ ఉండాలండి. అమ్మ నాన్న ఇద్దరూ ఉండాలి. ఇద్దరు ఉంటేనే మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి కొంచెంలో కొంచెం రెస్ట్ తీసుకొని మంచిగా సంతోషంగా ఉంటాం. కానీ ఇద్దరింట్లో ఒక్కరు లేకపోయినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏదో తోడు తోడు ఏదో లేనట్టుగా, ఏదో మిస్ అవుతున్నట్టుగా ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. సో మేము అదే ఫీల్ అవుతాము. సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి సమ్మర్ హాలిడేస్లో. సో ఇంకా మా హస్బెండ్కి వంట కష్టం అవుతుందని కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు ఇక్కడ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, మండే అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఒక 2 డేస్ 3 డేస్ వెళ్ళి మళ్ళీ వచ్చి, మళ్ళీ మా సిస్టర్ వస్తారు ఊరు నుంచి, అప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా నా కిచెన్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఈరోజు చాలా మెనూ చాలానే ఉన్నాయన్నమాట. కొంచెము పుదీనా టమాటా చట్నీ చేస్తున్నాను. సాటర్డే కదా, సో ఎట్లాగో ఈవినింగ్ మార్కెట్ ఉంటుంది కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలన్నీ ఖాళీ చేసేస్తున్నాను అనమాట. సో గోరుచిక్కుడుకాయ కూడా చాలా రోజులు అని తీసుకొచ్చి 2 వీక్స్ అయిపోయింది, అది ఫ్రై చేశాను. పాలకూర పప్పు పెట్టేశాను. ఆ తర్వాత టిఫిన్ వచ్చేసి ఉప్మా చేస్తాను అనమాట, గోధుమ రవ్వ. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అనేది నా స్టైల్లో ఎలా చేస్తారనేది రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. సో అందరికీ యాజ్ యూజువల్గా తెలిసిన ఉప్మానే, ఇంకా పెద్దగా రెసిపీ ఏం కాదనుకోండి. కానీ నా ఛానల్లో ఏంటంటే యూట్యూబ్లో అండ్ నా వ్లాగ్స్లో సో రొటీన్గా సోదియే కాకుండా కొంచెం ఇన్ఫర్మేటిక్ ఏదైనా ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తాను. అలాగే ఏదైనా రెసిపీని షేర్ చేయాలి, అలాగే ఏమన్నా షాపింగ్ హాల్ ఉంటే అది షేర్ చేయాలి. అదే నా మెయిన్ ఇంటెన్షను. రోజు వచ్చిందే తూచిందే చూపిస్తే మీకు బోర్ కొడుతుంది, షూట్ చేయడానికి నాకు బోర్ కొడుతుంది. సో ఇంకా సమ్మర్ హాలిడేస్ టాపిక్ వచ్చింది కాబట్టి దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాము. సో ప్రీవియస్లీ సమ్మర్ హాలిడేస్ అంటే నాకైతే చిన్నప్పుడు గుర్తున్నదైతే సమ్మర్ హాలిడేస్ వస్తే చక్కగా 9ంటికి 9:30కి లేవాలి. అంటే బిఫోర్ మ్యారేజ్ వరకు, అంటే స్కూల్ లైఫ్ అంతా ఒక తీరుగా ఉండేది. ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ ఒక రకంగా, అలాగే బీటెక్ లైఫ్ ఒక రకంగా, జాబ్ చేసేటప్పుడు ఒక రకంగా ఉంటూ ఉంటుంది. లైఫ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. స్కూల్ లైఫ్ వరకు ఏంటిదంటే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నుంచి 10th వరకు ఎలా ఉంటుంది, ఖచ్చితంగా సమ్మర్ హాలిడేస్ వస్తాయి. సమ్మర్ హాలిడేస్లో ఏం చేస్తాము, ఇంకా లేట్గా లేవడం, లేట్గా బ్రేక్ఫాస్ట్, అన్ని లేట్గా పనులు అవుతూ ఉంటాయి. జూన్ 12th కరెక్ట్గా రీఓపెన్ అనేది అవుతుంది స్కూల్కి. మంచి చక్కగా మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి వెళ్ళి జంప్ అయిపోతాము, హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఏంటంటే మన కరెక్ట్ టర్నింగ్ పాయింట్ ఇంటర్మీడియటే కాబట్టి ఇంకా 2 ఇయర్స్ అనేది అదే బిజీ షెడ్యూల్ ఉంటుంది. అఫ్కోర్స్ అప్పుడు కూడా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక సెకండ్ ఇయర్కి మధ్యలో ఎలాగూ హాలిడేస్ వస్తాయి కాబట్టి ఇంకా హాలిడేస్‌లో కొంచెమన్నా కొంచెమైనా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు పిల్లలకి ఆ ఆప్షన్ కూడా లేదండి. ఫస్ట్ ఇయర్ అయిపోగానే సెకండ్ ఇయర్ సబ్జెక్ట్స్ అలా మళ్ళీ సెకండ్ ఇయర్ స్టార్ట్ అవుతుందంట. నాకు ఇది తెలీదు అసలు. 10th వాళ్ళకి కూడా అంట. ఇది మీరు ఎంతమంది తెలుసో నాకైతే కామెంట్ చేయండి. నేను రీసెంట్‌గా తెలుసుకున్నాను. 10th results రాకముందే ఇంటర్మీడియేట్ షెడ్యూల్ స్టార్ట్ అయిపోయిందంట. అంటే మనకి ఇష్టమున్న కాలేజ్‌కెళ్ళొచ్చు, ఇష్టమున్న బ్రాంచ్ తీసేసుకొని జాయిన్ అయిపోవచ్చంట. సో, ఒకప్పుడు ఇలా లేకుండే ఒక 10, 15 ఇయర్స్ బ్యాక్. మరి ఇదొచ్చి ఎన్ని రోజులు అవుతుందో నాకైతే మరి నేను టెక్నాలజీ వెనకబడిపోయాను కావచ్చు. మరి నేను ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు నా సర్కిల్‌లో ఇంటర్ వాళ్ళు, 10th వాళ్ళు లేకపోవడం వల్ల, గ్యాప్ రావడం వల్ల నేను తెలుసుకోలేదేమో. మళ్ళీ నా బేబీకి వచ్చేసరికి నేను తెలుసుకుంటాను కావచ్చు. కానీ నాకైతే ఇదేం నచ్చట్లేదు. మీరు ఎంతమంది ఇది యాక్సెప్ట్ చేస్తారో కామెంట్ చేయండి. వన్స్ 10th results వచ్చినాక పాస్ అయితే మనకు మంచి మార్క్స్ వస్తే గ్యారంటీ ఫ్రీ సీట్ వస్తుంది. కొన్ని కొన్ని కాలేజ్‌లో ఫీజు తక్కువ అయిపోతుంది. లేకపోతే ఫెయిల్ అయితే మళ్ళీ మళ్ళీ సప్లీస్ రాసేదాకా ఆగాలి కదా! కానీ ఇప్పుడు అలా కాదంట. మనకు ఓవర్ కాన్ఫిడెన్సా మరి కాన్ఫిడెన్సా తెలవదు. 10th guarantee pass అవుతాం అనుకుంటున్నారో తెలీదు. అంటే లేకపోతే అంత క్లెవర్స్ అయిపోయి అంత జెమ్స్‌గా ఉంటున్నారో తెలీదు. కానీ 10th అయిపోగానే మళ్ళీ ఇంటర్మీడియట్ కాలేజ్‌లో జాయిన్ అయిపోయి ఒక 2-3 డేస్ అడ్మిషన్‌లో కూర్చొని మళ్ళీ హాలిడేస్ ఎంజాయ్ చేసి యాజ్ యూజువల్‌గా వెళ్ళిపోతారంట. ఈ మీన్ వైల్ టైంలో ఇంటర్మీడియట్ మనకు వెళ్ళడానికి 10థ్‌కి మధ్యలో రిజల్ట్ ఇంటర్మీడియట్ కాలేజ్‌కి వెళ్ళడానికి మధ్యలో హాలిడేస్ వస్తాయి కదా! ఆ హాలిడేస్ వెకేషన్ కూడా ఎంజాయ్ చేసేస్తున్నారు. సో, ఇలా కొత్తగా రూల్స్ వచ్చాయంట. అంతేకాకుండా first year and second year కూడా మధ్యలో ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చినాక మనం సెకండ్ ఇయర్ సబ్జెక్ట్స్ ఓపెన్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా ఏం లేదు. First year first year, second year second. ఒకవేళ ఫస్ట్ ఇయర్ సప్లీస్ ఉన్నా కూడా అవి రాసుకుంటూ second year to be continue అయిపోతున్నారంట. అంటే ఇంజనీరింగ్‌లో ఎలా ఉండేదంటే మేబీ ఫస్ట్ ఇయర్ బ్యాక్లాగ్స్ ఉన్నాయనుకోండి, సెకండ్ ఇయర్ 2-1 మాకు సెమిస్టర్స్‌లో ఉండే. సో, 2-1, 2-2 చదువుకుంటూనే ఆ బ్యాక్లాగ్స్ క్లియర్ చేసుకునేవాళ్ళు. అలాగే లేకపోతే ఫోర్త్ ఇయర్ వరకు ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి మెల్లగా క్లియర్ చేసుకునే వాళ్ళు మెల్లగా క్లియర్ చేసుకునేవాళ్ళు. అది ఓకే. ఎందుకంటే ఇంజనీరింగ్‌లో చదివినామా చదవలేదా ఇంపార్టెంట్ కాదు. ఎంతవరకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయా, ఎంతవరకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, ఎంతవరకు మనము ఇంటర్వ్యూ గట్టెక్కగల కెపాసిటీ ఉందా అనేది చూసుకుంటున్నారు. సో, సబ్జెక్ట్‌కి అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్‌కి సంబంధం ఏమి ఉండట్లేదు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా జాబ్ అయితే తెచ్చుకోగలుగుతున్నారు ఇప్పుడు పిల్లలు. మినిమమ్ ప్యాకేజే ఫస్ట్ మంత్ శాలరీ వాళ్ళ మినిమమ్ ఫ్రెషర్స్‌కి 50 నుంచి 40 నుంచి 60 దాకా ఉంటుంది. చాలా మంచి ప్యాకేజెస్ వస్తున్నాయి. సో, బాగా అనిపిస్తుంది. కానీ 10th అయిపోగానే రిజల్ట్ రాకముందే ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వడం అయితే నాకు అదైతే ఏం నచ్చలేదు. ఎందుకంటే మేబీ మనం అలా చదవలేదు కాబట్టి మేబీ నచ్చలేదేమో. సరే ఎనీవే ఇంకా మాకైతే మా పాపకి ఇంకా అంతవరకు టైం ఉంది కదా, చూద్దాంలే అనుకున్నాను నేనైతే. అదే విన్నై మీతో షేర్ చేస్తున్నాను. సో, నేనైతే ఇంకా దబదబ వంట అయితే చేసేస్తున్నాను. ఒక దిక్కు ఉప్మా అయిపోతుంది, టమాటా పుదీనా పచ్చడి అయిపోయింది, ఇంకా గోరుచిక్కుడుకాయ కూడా మంచిగా ఉడకబెట్టి ఉంచాను ఫ్రై చేయడానికి. అలాగే పప్పు కూడా ఉడికిపోయింది, పప్పు పోపు కూడా పెట్టేశాను. ఇంకా పాలకూర పప్పు అనమాట. పాలకూర పప్పులో కొంచెం నిమ్మకాయ పిండితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా రెడీగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ మీల్ వైల్ టైంలో నేనైతే జీరా వాటర్ తాగుతున్నాను అనమాట. సో జీరా వాటర్ కొంచెము కొలెస్ట్రాల్కి మంచిదని చెప్పేసి రోజు తీసుకుంటున్నాను. ఈ మధ్యన నా డైట్లో అదైతే బాగా తీసుకుంటున్నాను.
ఇంకా గోధుమ రవ్వ ఉప్మా కూడా చేసేసాను నా స్టైల్లో. సో ముందైతే అన్నీ పోపుకేసేసుకొని రవ్వ వేసుకొని చేసేసుకోవడమే. సో ఉప్మా అంటేనే మా ఇంట్లో ఈ మధ్యన చాలా భయపడిపోతున్నారు. మళ్ళీ ఉప్మానా మళ్ళీ ఉప్మానా అంటున్నారు. ఈ వీక్ అయితే ఉప్మానే చేయలేదు నేను. మండే నుంచి మొదలు పెడితే మండే నుంచి ఫ్రైడే వరకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ చేశాను. సాటర్డేనే ఇంకా ఉప్మా చేశాను. మళ్ళీ ఉప్మానా అన్నట్టు ఫేస్ పెడుతున్నారు. ఉప్మా లవర్స్ ఎంతమంది ఉన్నారు, ఉప్మా హేట్ లవర్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. అఫ్కోర్స్ నేను హేట్ లవర్లో ఒక పార్ట్నే. నాకు ఉప్మా అంటే పెద్దగా ఇష్టం ఉండదు. కానీ గోధుమ రవ్వ ఉప్మా ఓకే అనిపిస్తూ ఉంటుంది. కానీ బొంబాయి రవ్వ ఉప్మా, రవ్వ ఉప్మా మా అమ్మ చేస్తేనే తింటాను. మా అమ్మ చాలా బాగా పొడి పొడి చేస్తుంది, బాగా చేస్తుంది. సో ఇంకా ఉప్మా అయిపోయింది. ఇంకా వంట కూడా కంప్లీట్గా అయిపోయింది. మా వారికి బాక్స్ కట్టేశాను, ఆయన వెళ్ళిపోయారు. ఇంకా మా పాప కూడా లేసేసింది, ఇంకా తన పనులు అవుతున్నాయి. హాలిడేస్ ఏమో కానీ ఉత్తప్పుడేమో మార్నింగ్ స్కూల్ ఉన్నప్పుడు తొందరగా లెమ్మంటే లేవరు, కానీ హాలిడేస్ స్టార్ట్ అవ్వగానే తొందరగా వాళ్ళకి మేలుకొచ్చేస్తే తొందరగా లేస్తారు. ఎందుకు అప్పుడే లేచినావు అని అంటే మేలుకొచ్చింది మీ లేసాను అని మంచి సమాధానం చెప్తారు. ఇంకా నేనైతే నా బ్రేక్ఫాస్ట్లోకి నైట్ చేసిన చపాతీలు ఉండే, సో చపాతీలు వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా చపాతీ అయితే తింటున్నాను, చాయ్లో వేసుకున్నాను. మధ్యాహ్నం చాయ్లో కూడా షుగర్ క్వాంటిటీ తక్కువ చేసేసాను, షుగర్ లేకుండా బెల్లంతో చాయ్ తాగుతున్నాను. సో ఇంకా చాయ్ తాగి ఒక చిన్న బ్రేక్ తీసేసుకొని ఇంక ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఎట్లాగో పూజ గిట్ల లేదు కదా అని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఫటాఫట్ ఇల్లు క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. అండ్ ఈరోజు క్లీన్ చేసుకుంటా మాట్లాడుతున్న టాపిక్ అయితే జస్ట్ క్యాజువల్ టాపిక్ అండి. మీకు ఎంతమందికి ఈ విషయం గుర్తుందో కామెంట్ చేయండి. సో ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు అంత ఈ విషయంలో ఎంజాయ్ చేస్తారో చేయట్లేదో తెలియదు, కానీ 18, 19 దృష్టిలో పెట్టుకొని నేను అదే చెప్తాను ఎప్పుడు కూడా. అప్పుడు వాళ్ళకి ఈ విషయాలు చాలా బాగా గుర్తుంటాయి. ఇంతకీ ఏ విషయం అమ్మా అంటారా? చెప్తా చెప్తా. సో ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో ఏసీ, కూలర్ కామన్ అయిపోయాయండి. సరే ఎప్పటి నుంచో గత 20-25 ఇయర్స్ నుంచి ఉంటూనే ఉన్నాయండి కూలర్లు, ఏసీలు అందరికీ దాదాపుగా ఉంటున్నాయి. బట్ ఎన్ని ఏసీలు ఉన్నా ఎన్ని కూలర్లు ఉన్నా ఒకప్పుడు ఎలా ఉండేదంటే సమ్మర్ హాలిడేస్ రాగానే మంచిగా అందరూ బంగ్లా మీదకి వెళ్ళి పైకి వెళ్ళిపోయి ఫస్ట్ ఫ్లోర్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఉంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయి చక్కగా పక్క బట్టలన్నీ వాటరు, ఇంకా టేబుల్ ఫ్యాన్స్ ఉంటే టేబుల్ ఫ్యాన్, కూలర్లు ఉంటే కూలర్లు హ్యాపీగా బయటనే పెట్టేసుకొని బంగ్లా మీద ఇంకా చాపేసుకొని దుప్పట్లు వేసుకొని చక్కగా ముచ్చట్లు పెడుతూ పండుకుంటే ఆహా చల్ల గాలి వచ్చేది. అంత దోమలు కూడా ఏం లేకపోయేవప్పుడు. ఇప్పుడు పెట్టుకుంటున్నట్టుగా దాన్ని ఏమంటారు దోమ తెరలు అవన్నీ ఏం మెయింటైన్ చేయకపోయేది. మంచి గాలికి హ్యాపీగా వండుకునే వాళ్ళము. ఇంకా తెల్లారిగట్ల ఇంకా చలి పెట్టేది, ఇంకా గాలికి అంత చల్లగా ఉండేది. ఇంకా దోమలు ఒకవేళ ఉంటాయి అనిపిస్తే జెట్ వచ్చేది అప్పుడు, ఎవరికైనా గుర్తుందో లేదో, చిన్న మన స్క్వేర్ షేప్లో జెట్, బ్లూ కలర్ జెట్ ఉండేది. అది స్మెల్ భలే ఉండేది కొంచెం గమ్మత్తుగా. అదొకటి, రింగ్ జెట్ ఒకటి, రౌండ్ రౌండ్ దోమలు చనిపోవడానికి.
అది దాన్ని కొంచెం అంటించి పెట్టేస్తే దోమలు పడిపోయేవి. ఇప్పుడు ఆల్ అవుట్లు ఇవన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు బ్లూ కలర్ జెట్ ఒకటి ఉండేది, అలాగే రింగ్ రింగ్ జెట్ ఒకటి ఉండేది. ఆ రెండు దోమలకి బాగా పనిచేసేది. ఇప్పుడు దోమల బ్యాటు, దోమతెర, అలాగే ఇంకా ఆల్ అవుట్స్ అవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. కానీ అప్పుడు ఈ రెండు ఎక్కువగా వాడేవాళ్ళు, నాకు బాగా గుర్తు. ఇంకా అది ముట్టించేసుకొని తల దగ్గరనే పెట్టేసుకొని ఆ స్మెల్ కొంచెం సేపటికి తగ్గిపోయేది అనుకోండి. ఇంకా ఒక చెంబడి నిండా వాటర్ పెట్టుకొని, వాటర్ బాటిల్స్ కూడా కాదు, ఒక మంచి స్టీల్ జగ్గు లాంటి చెంబు లాంటిది పెట్టుకొని వాటర్ పెట్టేసుకొని ఇంకా దుప్పట్లు వేసుకొని చక్కగా వండుకొని కొంచెం ముచ్చట పెట్టుకుంటూ అటు ఒక దిక్కు ఒక చెయ్యి అమ్మ మీద, ఒక చెయ్యి నాన్న మీద, ఇంకా అక్క చెల్లెలు ఉంటే వాళ్ళ మీద కాళ్ళు చేతులు వేసుకుంటూ హ్యాపీగా వండుకొని ఎప్పుడో పొద్దున ఎండ ఇక మన ముఖం మీద కొడుతుంది అనుకున్న టైంలో అప్పుడు లేచేసి ఓకే ఇంకా ఇప్పుడు 9 అయిపోయి వచ్చింది కావచ్చు, ఎండ ఇంత కొడుతుంది అని చెప్పి ఇంకా ఒక్కటే అరుపులు కింద నుంచి, ఇంకా లేవరా లేవరా అని చెప్పేసి అరుపులు. అలా సౌండ్లు వచ్చినాక అప్పుడు ఇక కిందికి వెళ్ళేసి మళ్ళీ ఎలా వెళ్ళాలి, ఆ పక్క బట్టలన్నీ మడతపెట్టి ఫోల్డ్ చేసి వెళ్ళాలి. ఎందుకంటే మళ్ళీ నైట్ వేసుకోవాలి కదా, ఎండకి మాడిపోతాయేమని చెప్పి ఒక పక్కకు పెట్టుకొని అలా వెళ్తూ ఉండే. సో ఆ రోజు చాలా బాగా అనిపించేది. మీలో ఎంతమందికి అలాంటి స్వీట్ మెమరీస్ ఉన్నాయో షేర్ చేయండి. సో ఇప్పుడు ఎంత ఏసీలో వండుకున్నా, ఎంత కూలర్ దగ్గర వండుకున్నా ఆ బెస్ట్ మూమెంట్స్ అయితే తిరిగి రావండి. సో ఇప్పుడు పిల్లలకి ఇవే బెస్ట్ మూమెంట్స్, మనప్పుడు అవే మనకు బెస్ట్ మూమెంట్స్. చాలా మంచిగా అనిపించేది మనసుకు కానీ మనిషికి కానీ ఆ వెదరు వాతావరణం చాలా మంచిగా అనిపించేది. ఇంకా నా ఇల్లు క్లీనింగ్ అయిపోయి మంత్లీ ట్వైస్ అట్లా నేను వాషింగ్ మెషిన్ సింక్ ఉంటుంది కదండి, దాని మీద హార్పిక్ వేసి ఒక 10 minutes leave చేసేసి కడిగేస్తాను. సో డైరెక్ట్గా చేయి పెట్టాలనిపించక నేను చేతికి గ్లౌజ్ వేసుకొని క్లీన్ చేస్తాను. ఇవన్నీ హౌస్ వైఫ్కి తప్పని డ్యూటీస్ కదా. తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మొహానికి అయితే మాయిశ్చరైజర్ అయితే అప్లై చేయాలండి సర్టన్ ఏజ్ వచ్చినాక. So morning skin care routine ఎంత ఇంపార్టెంట్ అంటే ఈవినింగ్ నైట్ కూడా చేసుకోవాలి ఫేస్కి. సో ఇంకా ఎండాకాలం కదా, కంపల్సరీ సన్ స్క్రీన్ అయితే పెడుతున్నాను అనమాట, యాక్నే యూవీది. సో ఇంకా ఈసారి మాయిశ్చరైజర్ కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నా, చూడాలి. అండ్ సన్ స్క్రీన్ పెట్టేసుకొని పౌడర్ వేసేసుకొని కాజల్ పెట్టేసుకుంటే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే అయిపోతుంది దీంతో. సో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కొంచెం ఉప్మా ఉంటేసి ఇంకా పుదీనా పచ్చడి ఉంది కదా, ఇంకా అది వేసేసుకొని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ మిగిలిన చపాతీ తిన్నాను, అలాగే కొంచెం గోధుమ రవ్వ ఉప్మా కూడా తిన్నాను. ఈ చట్నీతో నంచుకొని తింటే సూపర్గా ఉంది. ఆ తర్వాత చిన్న చిన్న సామాన్లు ఇంట్లో అయిపోతే షాప్కి వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్ళొచ్చానండి. వాతావరణం చల్లగా ఉన్నట్టే అనిపిస్తుంది, మళ్ళీ ఎండలు బాగా కొడుతున్నాయి. సో ఎక్కువ సామాన్లు తెచ్చుకొని దాన్ని స్టోర్ చేసుకోదలుచుకోవాలి ఈ మంత్. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి తిరుగుతూ ఉంటాను, పురుగు పడితే మళ్ళీ ఖరాబ్ అవుతాయి కదా ఇంత కాస్ట్లీ పెట్టుకొని అని చెప్పేసి జస్ట్ అట్లా కాజు మినప్పప్పు ఉప్మా రవ్వ అయిపోతే ఇంకా అవి తెద్దామని చెప్పేసి షాప్కి వెళ్ళాను అనమాట. సగటు సరుకుల ధర ఎంత అయిపోయిందంటే ఈ మూడు థింగ్స్కే నాకు 264 రూపీస్ అయ్యింది. అంత ధరలు అయిపోయాయి అనిపిస్తుంది. సో అలా బయటికి వెళ్ళి రాగానే బాగా దాహం వేస్తుందని ఇంట్లో చక్కగా బాదం మిల్క్ ఉంటే ఇంకా బాదం మిల్క్ అయితే తాగుతున్నాను అనమాట.
పని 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 కంటిన్యూగా ఏదో పని ఉంటూనే ఉంటదబ్బా. ఇంక ఈరోజు పోపుల డబ్బా క్లీన్ చేశాను. ఇది కూడా ఒక పనేనా అంటే పనే అబ్బా. ఎందుకంటే సో డైలీ పోపుల డబ్బాతోని మనం వంట అయితే స్టార్ట్ చేస్తాం కదా. అంటే ఇందులో ఉన్న పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని వంటలలో వేస్తాం కదా. ఒకటేసారి పెద్ద పెద్ద డబ్బాల నుంచి తీయకుండా పోపుల డబ్బాలు అయితే చిన్న చిన్నగా ఐటమ్స్ వేసుకొని వేస్తూ ఉంటాము. కానీ అలా అలా వేసే తొందరలో కొన్ని డబ్బాల లోపల పడిపోతాయి. ఏ రేపు తీద్దాంలే, ఏ రేపు క్లీన్ చేద్దాంలే అని రేపు రేపు అనుకుంటా అలా దాన్ని మనము ఏం చేస్తాం, లైట్ తీసుకుంటాము. ఇంకా ఫైనల్ ఈరోజు టైం వచ్చింది, అంతా క్లీన్ చేసేసి అన్ని డబ్బాలలో నింపి పెట్టేశాను. నేను ఎక్కువ కర్రీలో యూజ్ చేసేది అయితే ఉప్పు, పసుపు, కారంతో పాటు జీరా పౌడర్ అండ్ జీలకర్ర ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే డైజెషన్కి చాలా మంచిది కాబట్టి అవి ఎక్కువగా వాడుతూ ఉంటాను. యాక్చువల్లీ ప్లాస్టిక్ డబ్బాలు వాడొద్దు అంటారు. ఇంకా మా ఇంట్లో మ్యాక్సిమం ఇవే ఉంటాయి. పోపుల డబ్బా స్టీల్ తీసుకోవాలంటే అనుకున్నాను ఎప్పటి నుంచో, కానీ ఇంకా నాకు ఇదే నచ్చి ఇదే ఉంచేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేస్తున్నాను. ఎందుకో త్రోట్ పెయిన్ వస్తుంది, బాగా గొంతు పెయిన్ వస్తుంది. సో అందుకే కొంచెం రైస్ పెట్టేసుకున్నాను. పుదీనా టమాటా పచ్చడి, పాలకూర పప్పు అండ్ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను. సాటర్డే మెను. ఇంకా అవన్నీ వేసేసుకొని ఫైనల్ ఏమున్నా లేకపోయినా పెరుగు అయితే ఉండాలి కదా. సో పెరుగుతోని ఇంకా లంచ్ అయితే కానిచ్చేసి కొంచెం న్యాప్ తీసుకొని ఇంకా కాఫీ తాగేసి ఇంకా ఆఫ్టర్ that చపాతీకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో నాకు ఎప్పుడు పని అప్పుడే చేసేసుకోవాలి. ఇంకా అది లేట్ అవుతున్న కొద్దీ నాకు ఎందుకో ఇంకా ఉందా ఇంకా ఉందా పని అని కొంచెం దిగాలు పెట్టుకుంటూ హెట్రిక్గా అనిపించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి. సో అందుకని నేను ఈవినింగ్ 5 కాగానే చపాతీలు అయితే చేసేసానండి. ఈ చపాతీలు చేసినప్పుడల్లా ఎప్పుడు నాకు అనిపించేది ఏంటంటే, సో 9 ఇయర్స్ నుంచి చపాతీలు చేస్తున్నాను. అసలు బిఫోర్ మ్యారేజ్ నాకు చపాతీ పిండి తడపడం కూడా రాకపోయేది. అలాంటిది నేను ఇప్పుడు అంతో ఇంతో మరీ పెద్దగా కాకపోయినా, మరీ మడత చపాతీలు కాకపోయినా ఒక రకమైన చపాతీలు అయితే చేస్తున్నాను కదా. నాలో నేనే చూసుకొని ఆశ్చర్యపోతూ ఉంటాను. సో ఇంకా సాటర్డే అయితే మా ఇంటి దగ్గర మార్కెట్ ఉంటుంది. ఇంకా ఎవ్రీ సాటర్డే నేను మార్కెట్ షార్ట్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, అందులో భాగంగానే ఈ వీడియో అనమాట. ఇంకా వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసాను. అన్ని రకాల కూరగాయలు ఉంటాయి కానీ రేట్ ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తాయి, చూసే కూరగాయలు ఏమో తక్కువగా ఉన్నట్టు అనిపిస్తాయి. చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, మమ్మీ నేను మార్కెట్కి వెళ్ళే వాళ్ళం. మా ఇంటి దగ్గర మండే మండే మార్కెట్ ఉండేదండి. 200 రూపీస్ ఇస్తే బోల్డ్ అని కూరగాయలు వచ్చేవి. ఇప్పుడు 500 తీసుకోపోతే ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు. వీక్లీ 500 to 600 అంటే పర్ మంత్కి 2000, 2500 దాకా కూరగాయలకే వెళ్తుంది. అవి కాకుండా ఫ్రూట్స్ అని ఇంకా సగటు వస్తువులు అవన్నీ ఉంటాయి కదా. ఏంటో ఈ మధ్యతరగతి ఖర్చులు అర్థమే కాదు. సో ఏం ఖర్చులో ఏమో. ఇంకా ఫైనల్లీ ఇంకా డిన్నర్ చేసుకునే టైం అయితే వచ్చింది. ఇంక సాటర్డే వచ్చిందంటే చాలా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఈరోజు ఇంకా గుడికి వెళ్ళలేదు కానీ ఇంకా ఇంట్లో పనులతోని ఆ తర్వాత అలసిపోయినట్టుగా అనిపించింది. ఇంకా డిన్నర్లోకి అయితే చపాతీ చేసేసాను. అలాగే మార్నింగ్ చేసిన పాలకూర పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై ఉంది, వాటితో కానిచ్చేసాను. నాకు ఎందుకో బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా బాగా గొంతు అయితే నొప్పిలేస్తుంది.
ఒక సింగర్‌కి గొంతు ఎంత ఇంపార్టెంటో అలాగే యూట్యూబర్స్‌కి గొంతు ఇంపార్టెంటే. గొంతుతోనే కదా రోజు అన్ని యాక్టివిటీస్ చేసేవి. సో, ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పండుకునే టైం అయితే వచ్చేసింది. ఇంక మధ్యాహ్నం ఈరోజు రెస్ట్ తీసుకోలేదు సాటర్‌డే రోజు కాబట్టి. ఇంకెందుకో అలసిపోయినట్టుగా బ్యాక్ పెయిన్‌గా అనిపిస్తున్నట్టుగా పండుకుందాం అని చెప్పేసి స్టవ్ అయితే క్లీన్ చేసేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని నైట్ స్కిన్ కేర్ రొటీన్ అయితే చేసుకుంటున్నాను. మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ ఫేస్‌కి ఎంత ఇంపార్టెంటో నైట్ కూడా అంతే ఇంపార్టెంట్. గుడ్ వైబ్స్ వాది ఉటాన్ క్రీమ్ వాడుతున్నాను. చాలా రోజుల నుంచి ఒక 20 25 డేస్ నుంచి అయితే రెగ్యులర్‌గా తీసుకుంటున్నాను. తేడా ఏం తెలియట్లేదు. బట్ ఏదో ఒక క్రీమ్ అయితే పెట్టుకోవాలి కదా నైట్ స్కిన్ కేర్ రొటీన్‌లో అని చెప్పి దీనికి అడిక్ట్ అయిపోయి ఇదే కంటిన్యూ చేస్తున్నాను. సో, ఇదండి Saturday Vlog. నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్‌కి వస్తాయి. మీ యొక్క లైక్, వ్యూ, సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you. Bye. నమస్తే. Happy Sunday.